Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం 2025 January నెలలోని పండుగలు విశేషాల గురించి తెలుసుకుందాము. కలియుగం శ్రీ క్రోధినామ సంవత్సర పుష్యమాసం శుద్ధ విధియ బుధవారం నుండి మాఘమాసం శుద్ధ విధియ శుక్రవారం వరకు. ఇక January 1 ఆంగ్ల సంవత్సరాది, January 2 రజీబ్ నెల ఆరంభం, January 5 Ramana Maharshi జయంతి, 10 ముక్కోటి ఏకాదశి, 11 కూర్మ ద్వాదశి ఉత్తరాషాఢ కార్తీ, 13 పౌర్ణమి, అలాగే గోదాదేవి కళ్యాణము భోగి పండుగ, 14 మకర సంక్రాంతి పండుగ, ఉత్తరాయణం పుణ్యకాలం, 15 కనుమ పశువుల పండుగ, 16 సావిత్రి గౌరీ వ్రతారంభం, January 17 Sankatahara Chaturthi, January 18 Tyagaraja Swamy ఆరాధన, January 23 Subhash Chandrabose జయంతి, 24 శ్రవణకార్తె, 26 రిపబ్లిక్ డే, 28 మాస శివరాత్రి, 29 చోళంగి అమావాస్య, 30 మాఘస్నానారంభం, 31 చంద్రోదయం, షాబాన్ నెల ఆరంభం. ఇక 30 నుంచి మనకు మాఘమాసం అనేది ప్రారంభమవుతుంది. Like, share and subscribe.